ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతరను పురస్కరించుకొని వెంకటగిరి మండలంలోని బాలసముద్రం సమీపంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్ను మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ పరిశీలించారు. జాతరలో మంచినీళ్ల సమస్యలు తలెత్తకుండా చూడాలని మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్ కు తెలియజేశారు. పట్టణంలోని జినుగుల వారి వీధిలో రోడ్డు మరమ్మతు పనులు, డ్రైనేజ్ కాలువలపై బండ్ల ఏర్పాట్లను వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావు, కౌన్సిలర్లు గోపాలకృష్ణయ్య, ఆటంబాకం శ్రీనివాసులు, ఏఈ అశోక్, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుతో పాటు నాయకులు పూజారి శ్రీనివాసులు, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు.
అవి వాడుతున్నారు వదిలిపోయారు. సరే, ఇప్పుడు ఈ జాతర సంవత్సరం పైన
వాటర్ వాటర్ కావాలి. మా జాతర అయిపోయిన తర్వాత కూడా ఒక ఆరు నెలలకు వస్తుందండి. మొత్తం ఏడు ఎనిమిది నెలలకు వస్తుంది. ఈ ప్రోగ్రామ్ పెద్ద ప్రోగ్రామ్, ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ అయితే పెద్ద పెద్ద తగిలితే మాత్రం తొందరగా అయిపోద్ది, ఎక్కువ వాడతాం కదండి.
ఇప్పుడు
బ్లీచింగ్ సార్
బ్లీచింగ్ ఇది
సున్నం ఇంకా సున్నం ఎక్కడ?
తీసున్నాం అక్కడ అక్కడ వేసామండి ఒక వంద బస్తాలు, వంద నూట యాభై బస్తాలు అక్కడ మన ఆఫీస్లో వేసాం.
ఎక్కడ?
మరి డైలీ తీయలేను కదా సార్, అక్కడి నుంచి బళ్ళు వెళ్తే పొద్దున్న ఈవేళ ఎన్ని మొత్తం బళ్ళు అన్నిటికీ ఒక్కో బస్తా ఇచ్చి పంపించారు.
అదే సచివాలయాన్ని స్టోర్ చేసి
ఇది ఆ టాట మీద వేసుకొచ్చిందే కదా అక్కడికి వెళ్ళలేదు, అట్లా వస్తాను. అది బండి
ఇప్పుడు ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా చెత్త చాలా ఎక్కడ ఉండదు కదా.
సార్ వెంటనే అయిపోద్ది సార్. నిన్న ఒక్కరోజే జేసీబీ పెట్టి ఎత్తితేనే నిన్న సాయంత్రానికి ఇరవై ఎనిమిది ముప్పై ట్రిప్పులు ఎత్తాడు నిన్న సాయంత్రానికి.
ఇవాళ ఇవాళ అయిపోయింది.
ఈవేళ జేసీబీ ఉన్నట్టుగైతే తొందరగా అయిపోయేది.
లాస్ట్కి అవసరం అంటారు. దాని కింద అంతా వెల్డింగ్ చేపిస్తాం, అది రెడీ చేసి పెట్టిస్తాం. అక్కడైతే మనకి ఒకటో రెండు, దాన్ని మరి మొన్న మొన్ననే రెడీ చేసాం సార్. ఆ రెండు రెండు అవసరం కాబట్టి కావాలి మనకి.
అక్కడ రెండే ఉండేది.
అక్కడ రెండే ఉంటాయి, దానికి ముందు నాలుగు ఉంటాయి. అది మన నీళ్ళ నుంచి రివర్ ఉంది కదా సార్, తెలుగుగంగ కాలువ రివర్, ఆ రివర్ నుంచి తీసుకునే వాటర్ అవి. అక్కడ అక్కడే ఈ లెవెల్లో ఉంది వాటర్, ఇంకా పెరగలేదు సార్. సార్ అది
అవును, నిండే ట్యాంక్ ఎక్కడ తీసింది మీరు?
సార్ సోమశిల
సోమశిల అది కూడా నిన్నలే. సోమశిల కూడా వాళ్ళు
సోమశిల నిండలా వస్తుంది సార్,
అక్కడ నుంచి వదలాలి.
అనేది
అది కాదు, సోమశిల నిండలా పూర్తి అవ్వలేదు.
నిన్నలే ఆ ట్యాంక్ నుండి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నా సార్.
అటువైపు సార్ ప్రకాశం బ్యారేజ్ అటువైపు నుంచి ఫుల్గా ఉన్నాయి సార్ వాటర్.
ఇప్పుడు
అవి
ఇక్కడ
ఇప్పుడు ఈ రెండు ఓకే పక్కగా ఉన్నాయి, దీన్ని రన్నింగ్ చేయాలి, చేస్తే అయిపోతుంది.
రన్నింగ్లో ఉన్నాయి సార్, రన్నింగ్ చేపిస్తాను సార్.
సరే, రన్నింగ్ చేయడం కాదబ్బా, ఇప్పుడు మూడింట్లో డైలీ ఎన్ని రన్నింగ్ చేస్తారు?
సార్ డైలీ రెండు రన్నింగ్ చేయాలి సార్.
డైలీ రెండు రన్నింగ్ చేయాలా?
మనకి ఆ సంపు ఉంది కదా సార్ పక్కన, ఆ సంపులోకి ఫుల్ అయితే రెండో మోటార్ రన్నింగ్ వస్తుంది. సంపులో ఫుల్ కాకుంటే ఒకటో మోటార్ ఒక మోటరే పోతుంది. కానీ మూడు మోటార్లు వేయము, ఇది ఓన్లీ స్పేర్ మాత్రమే.
అయినా కానీ రెడీ చేసి పెట్టండి.
చేస్తారు.